తిరుపతి జిల్లా కాళహస్తి కేవీపురం మధ్యలో ఉన్నటువంటి కళత్తూరు గ్రామంలో చాలా భరించరాని చాలా బాధాకరమైనటువంటి విపత్తు జరిగింది. వర్షం వల్ల ఉధృతంతో ఇక్కడ ఉన్నటువంటి రెండు పెద్ద చెరువులు కట్టదిగిపోయి ఊరి మీద పడిపోయి, ముఖ్యంగా ఈడ ఎస్సీ కాలనీ, ఎస్టీ కాలనీ, ఈ కాలనీ మీద పడిపోయి ఊరు మొత్తాన్ని, కాలనీ మొత్తాన్ని కూడా మొత్తం ధ్వంసం చేయటం జరిగింది. చూడండి ఒకసారి, కనీసం పిల్లలు చదువుకునేటటువంటి పుస్తకాలు కూడా, బియ్యము, కంది మూటలు, మొత్తం పప్పులు, ఉప్పులు, చేపలు, దిండ్లు. ఇది ఇది ఇల్లు, బజారు కాదు, డ్రైనేజీ కాదు, జనం నివసించేటటువంటి ఇల్లు ఏ విధంగా ఉందో చూడండి. రెండు రోజులు అయింది, నిన్న ఉదయం జరిగింది. ఇప్పటిదాకా ఈ ఇంట్లో కాపురం చేసేటటువంటి వాళ్ళు ఎక్కడ పడుకోవాలి, ఎక్కడ అన్నం వండుకోవాలి, ఎక్కడ మంచినీళ్లు తాగాలి, ఎట్లా జీవించాలి? అదిగో ఆ ఇల్లు చూడండి ఒకసారి, ఎంత విపత్తు ఇది. మేము రాకముందు ఇంత ప్రమాదం అనుకోలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము భరించరానటువంటి విపత్తుగా దీన్ని పరిగణించాలి. హృదయ హృదయం చలించేటటువంటి చాలా బాధాకరమైనటువంటి విపత్తు. అదిగో మొత్తం ఒక చిన్న కిరాణా షాప్ పెట్టుకుంటే షాప్ మొత్తం కూడా ధ్వంసం అయిపోయి మొత్తం కట్టుబట్టలతోటి వాళ్ళు వీధిని పడేటటువంటి పరిస్థితి ఒకసారి చూడండి. దూరంగా పేపర్లో వచ్చేదానికన్నా ప్రత్యక్షంగా చూస్తే వాళ్ళ మరి వాళ్ళ కుటుంబాలు ఏ విధంగా చితికిపోయాయనేటటువంటి విషయాన్ని ఒకసారి ప్రత్యక్షంగా చూడొచ్చు. ప్రభుత్వం వారు దీన్ని వెంటనే స్పందించి ప్రతి కుటుంబంలో కూడా కట్టుబట్టతోటి వాళ్ళు బయట వెళ్ళటం జరిగింది. ఏమీ లేదు వాళ్ళకి, వంట వండుకోవటానికి కనీసం నేల కూడా సక్రంగా లేదు, నీళ్లు తాగటానికి వాటర్ బాటిల్స్ లేవు, ఏమీ లేదు. వెంటనే డిప్యూటీ సీఎం గారు, సీఎం గారు స్పందించి ఇక్కడికి విచ్చేసి దాదాపు నాలుగు వందల యాభై ఇళ్లు, రెండు వేల మంది జనాభా మొత్తం వీధిని పాలయ్యి రోడ్డు పాలైపోయారు. వీళ్ళకి తినటానికి తిండి లేదు, తాగటానికి నీళ్లు లేవు. కాబట్టి మీరు వెంటనే తక్షణ సహాయంగా ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయల వాటికి ప్రతి ఇంటికి మీరు తక్షణం సహాయం చేయాలి. విజయవాడలో మీరేదో చేశామని చెప్పి ప్రపంచానికి చాటుకున్నటువంటి మీరు ఒక ఎస్సీ కాలనీలో రెండు వేల మంది ఉండేటువంటి వాటర్స్ ఉన్నటువంటి ఎస్సీ కాలనీ, ఒక గిరిజన కాలనీ కనీసం ఇంతవరకు ఇరవై నాలుగు గంటలు అయినప్పటికి కూడా ఇంతవరకు స్పందించకపోవటం చాలా బాధాకర విషయం. తక్షణం మీరు వీళ్ళకి సహాయాన్ని అందించి ఐదు నుంచి పది లక్షల సహాయాన్ని అందించి పూర్వ కళత్తూరుని మీరు నిర్మించవలసిందిగా మేము డిమాండ్ చేస్తాం.